అమెరికా మళ్లీ మనసు మార్చుకుందా? మన శత్రు దేశంతో సన్నిహిత సంబంధాలకు తెరలేపిందా? బలూచిస్తాన్ ఖనిజాలపై కన్నేసిన ట్రంప్ సర్కార్ పాకిస్తాన్తో దోస్త్ మేరా దోస్త్ అంటోందా? పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధాన్ని ఆపింది తానేనని చెప్పి ఆ తర్వాత యూటర్న్ తీసుకున్న ట్రంప్ ఆలోచనలు ఎటువైపు? భారత్కు 25% సుంకం విధించడంతో పాటు పాక్తో పాడుతోన్న డ్యూయట్ ఆంతర్యమేంటి? మొత్తానికి పాకిస్తాన్ విషయంలో అమెరికా వైఖరి మారిందా? Let's watch this special focus.
America సైనిక అధికారికి ఘన సత్కారం. భారత్కు పాక్ నేరుగా చమురు విక్రయించొచ్చన్న ట్రంప్. బలూచిస్తాన్లో ఖనిజాలపై అమెరికా కన్నుపడిందా? పాకిస్తాన్ విషయంలో అమెరికా వైఖరి మారిందా? అమెరికా పాక్ సంబంధాల్లో అనూహ్య పరిణామాలు చోటు చేసుకున్నాయా? ఆ రెండు దేశాల సంబంధాలు భారత్ హెచ్చరికలా? పహల్గాంలో పర్యాటకులపై పాక్ ప్రేరేపిత ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ ఆపరేషన్ సింధూర్ చేపట్టి శత్రుదేశం భూభాగంలోని ఉగ్రస్థావరాలపై భీకర దాడులు చేసింది. లక్షిత ప్రాంతాలపై విజయవంతంగా ఎయిర్ స్ట్రైక్స్ చేసి ఉగ్రవాద స్థావరాలపై దాడులు చేసింది. పౌరులకు ఎటువంటి ప్రాణహాని లేకుండా ఉగ్రవాదులను మట్టుబెట్టింది. ఈ క్రమంలో ప్రపంచ రాజకీయాల్లో అనేక పరిణామాలు చోటు చేసుకున్నాయి. మరీ ముఖ్యంగా పాకిస్తాన్, అమెరికా మధ్య నెలకొంటున్న సత్సంబంధాలు భారత్కు ఆందోళన కలిగిస్తున్నాయి. మన శత్రుదేశం పాకిస్తాన్తో అగ్రరాజ్యం అమెరికా సన్నిహితంగా ఉండటానికి ప్రధాన కారణం బలూచిస్తాన్. అవును, బలూచిస్తాన్లో అపారంగా నెలకొన్న ఖనిజ సంపదపై అమెరికా కన్నుపడిందట. పాక్తో స్నేహం చేయటం ద్వారా బలూచిస్తాన్లోని ఖనిజ సంపదను కొల్లగొట్టొచ్చు అన్నది అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఎత్తుగడ. దీంతోపాటు తాజాగా ప్రపంచ దేశాలపై ట్రంప్ సర్కార్ ఇష్టారాజ్యంగా విధిస్తున్న సుంకాల ఇష్యూ కూడా హాట్ టాపిక్గా మారింది. దీంతోపాటు క్రిప్టో ఒప్పందాలు, సైనిక సహకారం ఆసియాలో కొత్త ప్రచ్ఛన్న యుద్ధానికి దారితీసే అవకాశం ఉందంటున్నారు ప్రపంచ రాజకీయ పరిశీలకులు. ఇటీవల ప్రపంచ రాజకీయాల్లో నాటకీయ పరిణామాలు నెలకొంటున్నాయి. పాకిస్తాన్, అమెరికా సంబంధాల్లో ముందెన్నడూ చూడని పరిణామాలు భారత్కు తీవ్ర ఆందోళన కలిగించేలా ఉన్నాయంటున్నారు పరిశీలకులు. గతంలో పాకిస్తాన్ను పక్కనబెట్టిన అమెరికా అధ్యక్షులు డొనాల్డ్ ట్రంప్, జో బైడెన్ ఇప్పుడు దాంతో రాసుకు పూసుకునేంతగా మారిపోయిందట. ఏడాది ముందు వరకు పాకిస్తాన్ ప్రధానితో అమెరికా అధ్యక్షుడు కనీసం ఫోన్లో మాట్లాడటానికి కూడా ఇష్టపడేవారు కాదట. కానీ ఇప్పుడేమైందన్న ప్రశ్న ఉత్పన్నమవుతోంది. పాక్ విదేశాంగ మంత్రి వాషింగ్టన్ పర్యటన, ఆ దేశ ఆర్మీ చీఫ్కు అమెరికా అత్యున్నత సైనిక పురస్కారం, ట్రంప్తో మునీర్ విందు, America Central Commando chief general Mike కురిల్లాకు ఇస్లామాబాద్ ఘన సత్కారం, ఇవన్నీ చూస్తుంటే పాకిస్తాన్ నూతన అంతర్జాతీయ వ్యూహానికి బలమైన సంకేతాలుగా భావించాల్సిందేనన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.
పాకిస్తాన్ అధ్యక్షుడు ఆసిఫ్ అలీ జర్దారీ ముందు నిలబడి అమెరికా జనరల్ గౌరవ వందనం స్వీకరించడం ఒక నాటకీయ పరిణామంగా చెప్తున్నారు. నిజానికి పాకిస్తాన్లో అధికారం army chief field marshal Munir చేతిలోనే ఉంది. అలాగే పాక్ జాతీయ భద్రతా సలహాదారు ISI chief lieutenant general Asim Malik అమెరికాతో అన్ని కీలక ఒప్పందాలను నడుపుతున్న విషయం ప్రపంచానికి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఒకవైపు అమెరికా మద్దతుతో ఆఫ్ఘనిస్తాన్లోని ఐసిస్ కేపై పోరాడుతున్నట్టు చెప్తూనే, మరోవైపు తమ భూభాగం మీద జైషే ఉల్ అద్ల్ ద్వారా ఇరాన్పై దాడులకు పాకిస్తాన్ అవకాశం కల్పిస్తోందన్న ఆరోపణలున్నాయి. ఇరాన్పై ఇజ్రాయెల్ అణుదాడి చేస్తే పాకిస్తాన్ టెల్ అవీవ్పై న్యూక్లియర్ బాంబులు వేసి ఉక్కిరిబిక్కిరి చేస్తోందని ఇటీవల ఇరాన్ జనరల్ మొహ్సెన్ రెజాయి ప్రకటించిన విషయం తెలిసిందే. ఏదేమైనప్పటికీ అమెరికాకు తన ప్రయోజనాలే ముఖ్యమన్న వాదనలు లేకపోలేదు. దానికి కారణం లేకపోలేదు. ప్రపంచ దేశాల్లో పెద్దన్న పాత్ర కొనసాగించాలన్న తపన ఆ దేశ పాలకులకు ఉండటమే. పైగా మన శత్రుదేశంతో అంటకాగటానికి కూడా బలమైన కారణం ఉంది. బలూచిస్తాన్లోని ఖనిజ సంపదపై అమెరికా కన్నేయటమే. అందులో భాగంగానే అగ్రరాజ్యం పావులు కూడా కదుపుతోంది. రెకోడెక్లోని బంగారు, రాగి గనుల్లో అమెరికాకు చెందిన బారిక్ మైనింగ్ అనే సంస్థ తవ్వకాలు జరుపుతుండగా, అదే ప్రాంతంలో చైనా మైనింగ్, పవర్ ప్రాజెక్టుల్లో వేల కోట్ల పెట్టుబడులు పెట్టింది. ఈ పోటీ చైనాను అసహనానికి గురిచేస్తోంది. వాస్తవానికి పాకిస్తాన్ ఆర్మీ తన దేశ ప్రస్తుత బలాన్ని ఇలా వ్యాపారంగా మార్చుకుంటున్నా భవిష్యత్తులో దీనికి భారీ మూల్యం తప్పదు. ఇప్పటికే బలూచిస్తాన్లో వేర్పాటువాదం పాకిస్తాన్ భద్రతకు పెను ముప్పుగా పరిణమించింది. తమ సహజ వనరులను దోచుకుని తమపై పెత్తనం చెలాయిస్తుందని ఆగ్రహంతో రగిలిపోతున్నారు. ఈ క్రమంలో తరచూ పాకిస్తాన్ సైన్యం బలూచ్ లిబరేషన్ ఆర్మీ దాడులకు పాల్పడుతుందన్న విషయం అందరికీ తెలిసిందే. పహల్గాం ఉగ్రదాడికి కొద్ది రోజుల ముందు డొనాల్డ్ ట్రంప్ కుటుంబంతో సంబంధాలు ఉన్న వరల్డ్ లిబర్టీ ఫైనాన్షియల్ సంస్థ పాకిస్తాన్తో బ్లాక్ చైన్ క్రిప్టో కరెన్సీపై ఒప్పందం చేసుకుంది. ఇస్లామాబాద్ ప్రభుత్వం మాత్రం సరైన చట్టాలు లేకుండానే ఈ ఒప్పందానికి ఊతమిస్తోంది. క్రిప్టో డయాప్షన్ ఇండెక్స్ ప్రకారం ఇప్పటికే $10 బిలియన్ విలువైన క్రిప్టో హోల్డింగ్స్తో పాకిస్తాన్ ప్రపంచంలో మూడో స్థానంలో ఉంది. తాజాగా పాకిస్తాన్ చమురు భారత్కు అమ్మకంపై ట్రంప్ చేసిన ప్రకటన కూడా ఇందుకు బలం చేకూరేలా ఉందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఈ వ్యాఖ్యలు అంతర్జాతీయ వాణిజ్య రంగంలో కలకలం రేపుతున్నాయి. పైగా భవిష్యత్తులో పాకిస్తాన్ నేరుగా భారత్కు చమురు విక్రయించొచ్చని ట్రంప్ సంకేతాలు ఇచ్చారు. ఈ వ్యాఖ్యలు అంతర్జాతీయ రాజకీయ వాణిజ్య వర్గాల్లో విస్తృత చర్చకు దారితీస్తోంది. అమెరికా, పాకిస్తాన్ మధ్య కొత్తగా కుదిరిన వాణిజ్య ఒప్పందం చమురు రంగంలో పెద్ద మార్పులకు దారితీయొచ్చని అంచనా వేస్తున్నారు నిపుణులు. పాకిస్తాన్లో ఉన్న భారీ చమురు నిల్వలను అభివృద్ధి చేయటానికి అమెరికా, పాకిస్తాన్ కలిసి పనిచేయనున్నట్లు డొనాల్డ్ ట్రంప్ తెలిపారు. ఈ భాగస్వామ్యం కోసం ఒక మంచి చమురు సంస్థను ఎంపిక చేసే ప్రక్రియ కొనసాగుతోందని కూడా చెప్పుకొచ్చారాయన. ఈ అభివృద్ధి ప్రాజెక్టు విజయవంతమైతే పాకిస్తాన్ నుంచి నేరుగా భారత్కు చమురు సరఫరా చేసే అవకాశం ఉందన్నారు.
డొనాల్డ్ ట్రంప్ ఈ సంచలన వ్యాఖ్యలు తన ట్రూత్ సోషల్ వేదికగా ఓ పోస్ట్ చేశారు. ఇంతటితో ఆగని ట్రంప్ భారత్ రష్యా వాణిజ్య సంబంధాలపైన అక్కసు వెళ్లగక్కారు. అమెరికా వస్తువులపై భారత్ ఎక్కువ సుంకాలు విధిస్తోందని ట్రంప్ ఆరోపించారు. ఈ క్రమంలో భారత్ మిత్రదేశమే అయినప్పటికీ 25% సుంకం విధిస్తున్నట్లు ప్రకటించారు అమెరికా అధ్యక్షుడు. ఇది ఆగస్టు 1 నుంచి అమల్లోకి వస్తుందన్నారు. రష్యా నుంచి భారీగా సైనిక ఉత్పత్తులు చేయటాన్ని తీవ్రంగా తప్పుబట్టారు. రష్యాతో వాణిజ్యం కారణంగా 25% సుంకాలతో పాటు పెనాల్టీ కూడా విధిస్తున్నట్లు చెప్పుకొచ్చారు ట్రంప్. ఇలా చకచకా జరుగుతున్న పరిణామాలను గమనిస్తే అమెరికా మన శత్రుదేశాన్ని తన ఆర్థిక ప్రయోజనాలకు వాడుకుంటోందన్న విషయం స్పష్టమవుతోంది. అమెరికా ఎత్తుగడలు ఎటువంటి పరిణామాలకు దారితీస్తాయోనన్న విషయంపై అంతర్జాతీయ పరిశీలకులు నిశితంగా గమనిస్తున్నారు.